ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. మీ అందరిపైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నానండి. అమ్మవారి పాదపద్మములకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మన అమ్మవారి సందేశం అండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ, కోటిలో ఒక్కరికి మాత్రమే ఈ భాగ్యం. నువ్వు ఏది కోరితే అది ఇప్పుడు నీకు దక్కుతుంది. వద్దు అని అనకు, స్వీకరించు తల్లి. ఈ వీడియో అనేది నీ కంట పడితే అది యాదృచ్ఛికం కాదు. కోటి మందిలో ఆ ఒక్క బిడ్డవి నువ్వే తల్లి. ఈరోజు ఈ తల్లి ఇచ్చే సందేశాన్ని స్వీకరించబోతున్నావమ్మా. నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నది ఇప్పుడు నీ ముందుకు రాబోతుంది. నువ్వు కోరింది ఈ క్షణం నుండి నిన్ను చేరబోతుంది. వద్దు అని అనకు తల్లి, ఎందుకంటే ఇది నీ కర్మఫలం కాదు, నా ఆశీర్వాదం. కోటిలో ఒక్కరికి మాత్రమే ఈ భాగ్యం తల్లి. ఈ విశ్వంలో ప్రతి మనిషికి కూడా వేరు వేరు ప్రయాణాలు ఉంటాయి. కానీ కొందరికి మాత్రం ఈ దుర్గమ్మ తల్లి స్వయంగా తలుపు తెరుస్తుంది. నువ్వు ఆ కొద్ది మందిలో ఒకరివి బిడ్డ. ఎందుకంటే నువ్వు ఈ తల్లి నామాన్ని పలికావు, నా మీద నమ్మకం కోల్పోలేదు. నువ్వు ఎన్నిసార్లు విఫలమైనా భక్తితోటి నీ మనసులో నన్ను ప్రార్థించావు, సదా నా నామస్మరణ చేశావు. ఈరోజు ఆ నమ్మకానికి ఫలితం రాబోతుందమ్మా. చూడమ్మా, కోట్లలో ఒక్కరికి మాత్రమే లభించే నా ఆశీర్వాదం ఈరోజు నా ఆశీర్వాదం నీ వద్దకు రాబోతుంది. నేను చెప్పేది నీ మనసుని తాకబోతుంది. ఇప్పుడు విశ్వం నీ తరపున పనిచేస్తుంది. నీ కోరికలు వృధా కాలేదు. నువ్వు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆ సమయం వృధా కాలేదు. అది నీ దగ్గరే ఉంది, ఎంతో దూరంలో లేదు. విశ్వం నీకు మంచి సంకేతాలను పంపుతుందమ్మా. నిన్ను అడ్డుకున్న ప్రతి అడ్డంకులు కూడా దూది పెంచాల్లాగా దూరంగా వెళ్ళిపోతున్నాయి. చూడమ్మా, ఎవరో నీ కోసం వచ్చి అవకాశం ఇవ్వబోతున్నారు. నీ పట్ల అన్యాయంగా ప్రవర్తించిన వారు, నిన్ను దూషించిన వారు, నిన్ను మోసం చేసిన వారు, నిన్ను చులకనగా చూసిన వారు ఇప్పుడు ధర్మంగా నడవబోతున్నారు. వారి నడవడికలో మార్పు వచ్చేలా చేశాను. ఇది నీ తల్లి సంకల్పం. నీ కోరిక నెరవేరే మార్గాలు తెరవబడ్డాయి. వద్దు అని అనకమ్మ, స్వీకరించు. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను. కానీ తల్లి, చాలామంది ఆశీర్వాదం దగ్గరికి వచ్చినా నేను అర్హుడిని కాను, అర్హురాలిని కాను అని తిరస్కరిస్తారు. అలా చేయవద్దు బిడ్డ. నువ్వు దానికి అర్హురాలివే, అర్హుడివే.
నువ్వు దానికోసమే పుట్టావు. ఈ తల్లి ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా నీ దగ్గరికి రాదు. అందుకే చెబుతున్నానమ్మా, నేను ఇచ్చేది స్వీకరించు. నీ శ్రమకి ఫలితం కాదు, నా కరుణకు ప్రతిఫలం. నీ చేతుల్లోకి వచ్చినప్పుడు ఏమిటి, ఎందుకు, ఇప్పుడెందుకు అని అనకు. ధన్యవాదాలు తల్లి అని నా నామాన్ని పలుకు. ఆ మాటే నీ జీవితానికి ఇంకా అభివృద్ధి సాగించేలా చేస్తుంది. చూడమ్మా, నీ కోరిక సాకారం అవుతున్న సంకేతాలు. నీ కోరిక నెరవేరే ముందు కొన్ని సంకేతాలైతే వస్తాయి తల్లి. వాటిని ఇలా గుర్తించు. నీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. నీకు నీ ఇంట్లో కలహాలు అనేవి ఉండవు. ఒక చిన్న పక్షి నీ ఇంటి చుట్టూ కానీ నీ తలపై కానీ తిరుగుతూ ఉంటుంది. నీకు అనుకోని విధంగా ధనం వచ్చి చేరుతుంది. నువ్వు పూజ చేసినప్పుడు పుష్పం అనేది కింద పడుతుంది. నీ ఇంట్లో నువ్వు సుగంధ ద్రవ్యాలు వెలిగించకపోయినా సరే ఇంట్లో పరిమళ భరితమైన సువాసనలు వెదజల్లుతాయి. అలాగే సాంబ్రాణి వాసన కూడా విపరీతంగా వస్తుందమ్మా. సాంబ్రాణి వాసన ఎప్పుడైతే వచ్చిందో నేను అక్కడ ఉన్నాను అని అర్థం. ఇవి యాదృచ్ఛికం కాదమ్మా, నేను పంపిస్తున్న సంకేతాలు. నువ్వు వినే ప్రతి సానుకూల మాట నా స్వరం. నువ్వు చూసిన ప్రతి కాంతి నా ఆశీర్వాదం. ఇప్పుడు సమయం నీదే తల్లి. ఇప్పటి నుండి నువ్వు ఎదురు చూసే సమయం ముగిసింది. ఈ రోజు నుండి నీకు కొత్త దారులు తెరవబడతాయి. నీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఇక ఆ ద్వారాలు వెంట నీ విజయాలు, నీ సంతోషాలు, నీ శాంతి ఉంటాయమ్మా. చూడు తల్లి, ఇంకా ఆగిపోవద్దు, భయపడవద్దు. నీ అమ్మ నీ వెంటే ఉంది, నీ వెన్నంటే ఉంది. నువ్వు ఏది కోరుకుంటావో అది ఈ క్షణం నుండే నీ దారిలో ఉంది. తల్లి మాట గుర్తుపెట్టుకో, వద్దు అని అనవద్దు, స్వీకరించు తల్లి. చూడమ్మా, ఇకపై భయాలు నీపై ప్రభావం చూపవు. నీ లక్ష్యాలను సాధించటానికి నేను నీ ముందుండి నడిపిస్తాను. నిన్ను అడ్డుకుంటున్న ప్రతి అడ్డంకులను, దుష్ప్రభావాలు చూపించే వ్యక్తుల నుండి, నిన్ను వెనక్కి లాగుతున్న దుష్టశక్తుల నుండి నేను నా చేతులతోటి కాపాడుతాను. నిన్ను నా రక్షణా వలయంలో ఉంచుతానమ్మా. నువ్వు ఈ సందేశం వింటున్నావు అంటే తెలుసుకో తల్లి, ఈ క్షణం నుండి నీ దారిలో అన్ని శుభాలు కలగబోతున్నాయి అని. కోట్లలో ఒకరికి మాత్రమే లభించే భాగ్యం నీది. నువ్వు కోరింది సాకారమవుతుందమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దు, స్వీకరించు తల్లి. ఇది దుర్గమ్మ తల్లి మాట. ఫ్రెండ్స్, అమ్మవారి సందేశం విన్నారు కదండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, అమ్మవారు మనతో ఉన్నారు అని నాకైతే చాలాసార్లు నిరూపించారండి.
నేను సాంబ్రాణి ధూపం వేయకపోయినా ఫ్రెండ్స్, సాంబ్రాణి స్మెల్ అనేది విపరీతంగా వచ్చేస్తుందండి. నాకు ఫస్ట్లో అర్థమయ్యేది కదండి, ఏంటి అసలు సాంబ్రాణి వాసన ఇంత అలా వచ్చేస్తుంది, ఇంత స్మెల్ వస్తుంది ఏంటి అని అనుకునేదాన్ని. కానీ కొందరు చెప్పిన తర్వాత నాకు అప్పుడు అర్థమైందండి, అమ్మవారు అలా మనతో ఉంటేనే సాంబ్రాణి స్మెల్ అనేది వస్తుందంటండి. అలాగే సుగంధ ద్రవ్యాలు ఉంటాయి కదండి, అంటే మల్లె పువ్వులు ఎలాంటి స్మెల్ కూడా, పువ్వుల స్మెల్ కూడా వస్తాయంటండి. అప్పుడు అమ్మవారు మనతో ఉన్నట్టు అనమాట మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఒకవేళ చెడు స్మెల్ కానీ బ్యాడ్ స్మెల్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు మన ఇంట్లో చెడు శక్తి ఉంది అని అర్థమండి. అప్పుడు మీరు గ్రహించుకోవాలి. అప్పుడు వెంటనే మీరు ఏం చేస్తారంటే సాంబ్రాణి ధూపం అనేది వేసేయండి. అప్పుడు ఇంట్లో ఉన్న చెడు శక్తి అంతా కూడా వెళ్ళిపోతుందండి. మనకి దైవక శక్తి ఉంటే సాంబ్రాణి స్మెల్ అలాగే మంచి సువాసన వస్తాయండి. అదే చెడు శక్తి ఉంటే కనుక కుళ్ళిపోయిన వాసన, అదో రకమైన బ్యాడ్ స్మెల్ వస్తాయండి. అది మనం గ్రహించుకోవాలన్నమాట. అప్పుడు బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు సాంబ్రాణి ధూపం వేస్తే ఆ దుష్ట శక్తులు అనేవి వెళ్ళిపోతాయండి. అప్పుడు ఇంట్లో మనకి ప్రశాంతత అనేది ఉంటుంది. మనం ప్రతినిత్యం సాంబ్రాణి ధూపం వేయటం వల్ల మనకి పాజిటివ్గా ఉంటుందండి, మనసుకు కూడా పాజిటివ్గా ఉంటుంది. అమ్మవారి కరుణ కూడా మనపై ఉంటుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమండి సాంబ్రాణి ధూపం. కాబట్టి ఇప్పుడు కడ్డీలు దొరుకుతున్నాయి కదండి, ఆ కడ్డీలైనా సరే ధూపంగా వేసుకోండి, అంతా కూడా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు అమ్మవారి సందేశం. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః, ఓం దుర్గాదేవి నమః అని కామెంట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ, జై శ్రీరామ్.